హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ Summer లో మనకి ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి కదా. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం చేయగలిగిందల్లా మన శరీరం డీహైడ్రేషన్ కాకుండా చూసుకోవడం అండి. ఆ ఎండల తీవ్రత మన శరీరంపై ప్రభావం చూపకుండా ఉండాలంటే మన ఇంట్లో ఉండే వాటితోనే summer drinks ప్రిపేర్ చేసుకుని రోజు తీసుకుంటూ ఉండాలి. చాలామందికి వీటి గురించి తెలిసే ఉంటుంది, కానీ ఎవరు కూడా వీటిని సరిగ్గా ఉపయోగించడం లేదండి. ఎందుకంటే చాలామంది బయట దొరికే ఐస్ క్రీమ్స్ అని, కూల్ డ్రింక్స్ అని, రోజ్ మిల్క్ అని ఇటువంటి శీతల పానీయాలకైతే అలవాటు పడిపోయి వీటి గురించి అయితే ఎవరూ సరిగ్గా పట్టించుకోవడం లేదు. బయట దొరికే summer drinks అప్పటికప్పుడు దాహం తీరుతాయి, కానీ మన శరీరానికి ఏమాత్రం ఉపయోగపడవండి. నేనైతే ఫస్ట్ బార్లీ వాటర్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. బార్లీ అనేది మన శరీరానికి చాలా మేలు చేస్తుంది. శరీరంలో నీటి శాతం తగ్గినప్పుడు ఈ బార్లీ వాటర్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా Summer లోనండి. Summer లో ఈ బార్లీ వాటర్ తీసుకుంటే మనకి నీరసం అనేది త్వరగా రాదు. నేనైతే బార్లీని డైరెక్ట్గా వాడకుండా కొద్దిగా వేయించి పొడి చేసి పెట్టుకున్నానండి. ఆ బార్లీ వాటర్ రెడీ అయ్యాక అందులో కొద్దిగా ఉప్పు వేసి ఆ చల్లారాక తీసుకుంటే అది మన శరీరానికి చాలా ఉపయోగపడుతుందండి. తర్వాత వచ్చేసి సబ్జా గింజలండి. వీటి గురించి కూడా చాలామందికి తెలిసే ఉంటుంది కదా. ఇవి ఎండాకాలం ప్రతిరోజు తీసుకోవడం వల్ల మన బాడీలో ఉండే వేడిని తగ్గిస్తుందండి. వీటిని ముందుగా అరగంట సేపు నీటిలో నానబెట్టుకోవాలండి. ఇవి కొంచెం నానబెట్టినా చాలండి, ఎక్కువ నీటిలో కలుస్తాయి. ఈ సబ్జా గింజలు అనేవి యూరిన్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా పనిచేస్తాయండి. చూస్తున్నారు కదండి, అరగంట తర్వాత సబ్జా గింజలు ఇలా అయితే అయ్యాయండి, పూర్తిగా నానాయి. ఇప్పుడు మనం మనకి కావాల్సిన సబ్జా గింజలు తీసుకుని వాటికి సరిపడినంత వాటర్ అయితే తీసుకుని వాటిలో సరిపడా షుగర్ అయితే యాడ్ చేసుకుని శుభ్రంగా కలిపేసుకున్న తర్వాత నీటిని తీసుకుంటే చాలా మంచిదండి. అంతేకాదండి, ఈ సబ్జా గింజలు బాడీలో ఉన్న హీట్ని కూడా త్వరగా తీసేస్తాయి. ఇంకా బార్లీ వాటర్ చల్లారిపోయిందండి. బార్లీ వాటర్ అనేది చల్లారాక ఇలా రెడ్ కలర్లో అయితే వస్తుంది. ఈ Summer లో పిల్లలైనా పెద్దలైనా సరే ఈ బార్లీ వాటర్ ఖచ్చితంగా తీసుకోవాలండి. ఇంకా తర్వాత వచ్చేసి అందరికీ తెలిసిందేనండి, లెమన్ జ్యూసు. లెమన్ జ్యూస్ కూడా ఈ Summer లో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ లెమన్ జ్యూస్లో సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ కన్నా షుగర్ యాడ్ చేయడం వల్ల బాడీలో హీట్ అనేది పోతుంది, త్వరగా చలువ చేస్తుందండి. లెమన్ జ్యూస్ అనేది Summer లో ప్రతిరోజు తప్పక తీసుకోవాలండి. బయట పనులకు వెళ్ళే వాళ్ళకైతే ఈ లెమన్ జ్యూస్ బాటిల్లో వేసి ఇస్తే మంచిది. నాకు తెలిసిన మన ఇంట్లో ఉండే వాటితో చేసుకునే ఈ summer drinks అయితే మన శరీరానికి ఎంతో మేలు చేస్తాయండి. దయచేసి ఎవరైనా సరే బయట కూల్ డ్రింక్స్ తాగడం తగ్గించేసి ఇటువంటి డ్రింక్స్ అయితే తీసుకోండి. ఒక విషయం అండి, దగ్గు, జలుబు, ఆయాసం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ డ్రింక్స్ నైట్ టైం అయితే అసలు తీసుకోవద్దు. మీరు కూడా ఈ Summer లో వీటిని ఉపయోగిస్తున్నట్టయితే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.